మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు ఈరోజు దేవుని వాగ్దానముగా మత్తైసు వార్త ఐదవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు యేసుక్రీస్తు కొండ మీద చేసిన ప్రసంగాలలో ఒక చిన్న వాక్య భాగాన్ని మనం ఈరోజు ధ్యానిద్దాం మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు ఆయనలో ఏ లోపం లేదు ఆయనలో ఏ పాపం లేదు ఆయన ఎన్నటెన్నటికీ పరిపూర్ణుడే ఆయన పరిశుద్ధుడే మొదటిగా దేవుడు మనల్ని ప్రేమించడంలో పరిపూర్ణుడు ఏమాత్రం వినదీయకుండా తన కుమారుడైన యేసుక్రీస్తుని మానవులమైన మనకొరకు బదులుగా బలివటానికి ఇష్టపడ్డాడు ఆయన ప్రేమలో లోపం లేదు ఆయన ప్రేమలో వ్యత్యాసం లేదు చెడ్డవారి మీదను మంచివారి మీదను సూర్యుని ఉదయంపచేస్తూ ఉన్నాడు నీతిమంతుల మీదను మంతుల మీదను వర్షం కురిపిస్తూ ఉన్నాడు ఆయన వలె మనము పరిపూర్ణము కావాలంటే పరిశుద్ధాత్మ సహాయంతో శత్రువుని సహా ప్రేమించే మనసు మనం కలిగి ఉండాలి విశ్వాసి అయినా అవిశ్వాసి అయినా వ్యత్యాసం చూపవద్దు ప్రభు అనే యేసు క్రీస్తుని మనం గమనించినట్లయితే సెలవులో వేలాడుతూ కూడా తనను హింసిస్తున్న వారిని క్షమించమని ప్రార్థించాడు ఆ విధంగా క్రీస్తునకు వలె మనము కూడా పొరుగు వారిని ప్రేమించగలిగితే అనేకుల్ని ప్రభువైపు మనం నడిపించగలుగుతాం ఆనాడు సుంకరులు అనిలు సొంత వారిని ప్రేమించేవారు మిగతా అందరినీ ద్వేషించేవారు అలాగూ మనం ఉండకూడదు అందరినీ సరైన రీతిలో సరి సమానంగా ప్రేమించగలిగితే క్రీస్తు పోలికలోనికి మనం నడిపించబడతాము క్రీస్తుకు వలె పరిపూర్ణలము అవుతాం యేసుప్రభు ప్రేమలో పరిపూర్ణుడిగా ఉన్నాడు మరి నీ ప్రేమలో వెలితి ఉంటే పరలోక ప్రవేశం దొరుకుతుందా ప్రేమ దోషములన్నింటినీ కప్పుతుంది క్రీస్తు నిన్ను క్షమించిన రీతిలో నీవు ఇతరుల్ని క్షమించగలిగినప్పుడు పరిపూర్ణతలోనికి నడిపించబడతావు నీకు శత్రువులంటూ ఎవరు ఉండకూడదు మంచికి మంచి చేయడమే కాదు చెడుకు కూడా మంచి చేయడమే దేవుని లక్షణం ఆ విధంగా దేవునిలోని పరిపుణ లక్షణాలలో ప్రేమ సమానత్వం ప్రార్థన మనందరము కలిగి ఉందము గాక ఆ ప్రార్థన ప్రేమ గలని తండ్రి పరిశుద్రమైన దేవ నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం నీ చిత్తం పరలోకంలో నెరవేరుతున్నట్లుగా ఈ భూమి మీద కూడా నెరవేరును గాక ప్రభా ఈ వాక్యం వింటున్న వారిలో ఏ ఒక్కరూ అసంపూర్ణులుగా అంగవైకల్యంతో ఉండకూడదు నా తండ్రి ప్రతి ఒక్కరూ నీ పరిశుద్ధాత్మ ద్వారా నింపబడి పరిశుద్ధపరచబడి పరిపూర్ణతలోనికి రావాలి తండ్రి సహాయం చేయండి దినదినము పరిపూర్ణత కొరకైన సాధన చేస్తూ పాపాన్ని జయించగలిగిన కృపను మాకు దయచేయండి విన్న వాక్యం విని వారముగా కాక సరి చేసుకుంటూ సంపూర్ణతలోనికి రావడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాం ఇంకా ఎవరైతే పాపంలో ద్వేషంలో గర్వంలో జీవిస్తూ ఉన్నారో వారందరినీ నీవే విడిపించండి ప్రభా అయా నీ ప్రేమను వారి మీద కురిపించి ఆ ప్రేమను ఇతరులకు కనపరచడం మీరు నేర్పించండి శిలవలో మా కొరకు కార్చిన రక్తం ఆ శిలవ త్యాగం వ్యర్థం కావద్దు ప్రభా ప్రపంచమంతా నీ ప్రేమతో నింపబడాలి ప్రతి ఒక్కరు నీ ప్రేమను రుచి చూడగలగాలి ప్రభా సహాయం చేయండి ఈ నీ మాటలు మా జీవితంలో ఫలింప చేయమని ఏసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి ఆమెన్ ప్రేమ సమాధానమునకు దేవుడు మనందరికీ తోడేను గాక యు